హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈరోజు మనం వీడియోలో మంగళగిరి పట్టులో ఒక రెండు ఐటమ్స్ చూపిస్తామండి. ఈ రెండు ఐటమ్స్ కూడా మీకు ఆషాఢం సందర్భంగా కొంచెం డిస్కౌంట్ ఇస్తున్నామండి. ఎప్పుడు కూడా డిస్కౌంట్ ఇచ్చే ఐటెం కాదండి ఇది. కానీ ఏంటంటే మా కస్టమర్స్, సబ్స్క్రైబర్స్ అందరి కోసం ఈ ఆషాఢం సందర్భంగా మాత్రమే డిస్కౌంట్ ఉంటుందండి. ఇది ఏంటంటే అందరూ అడుగుతున్నారండి ఆషాఢంలో డిస్కౌంట్ ఇవ్వట్లేదని. సో అందువల్ల డిస్కౌంట్ ఇస్తున్నామండి. మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్ అండి ఇవి. ఈరోజు మనం చూపించబోయే శారీస్ మంగళగిరి పట్టు ప్యూర్ ప్లెయిన్ శారీస్ అండి ఇవి, పక్కా ప్లెయిన్. అయితే ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. మా శారీస్ అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూము. మేము మొదటి నుంచి చెప్తున్నామండి, మేము పిఎల్ని ఎంకరేజ్ చేయమండి. ఓన్లీ హ్యాండ్లూమ్ శారీసే మేము తయారు చేయిస్తాము, అయ్యే అమ్ముతామండి. ఇవి యాక్చువల్గా చూడండి అండి, చాలా బాగుంటాయండి. ఇది మ్యాంగో కలర్ అండి శారీ. శారీ మొత్తం కూడా ఒకటే కలర్ అండి, సింగిల్ కలర్ వస్తుంది. అంటే పళ్ళు బ్లౌజు అట్లా డిఫరెన్షియేట్ చేయలేదండి. ఎందుకంటే ఇది దాదాపుగా six point three to six point four meters ఉంటుందండి శారీ మొత్తం. అంటే బ్లౌజు, పళ్ళు, శారీ మొత్తం కలిపి మీకు టోటల్గా six point three to six point four meters ఉంటుందండి. ఒకటే కలరు ప్లెయిన్గా ఉంటుందండి శారీ, మంగళగిరి పట్టు ఇవి. యాక్చువల్గా దీని ధర పన్నెండు వందలండి. మనం ఇంతకుముందు ఇదే రేటుకి అమ్ముతున్నామండి. అసలు ఇంతవరకు ఎప్పుడు కూడా డిస్కౌంట్ పెట్టలేదు. ఫస్ట్ టైం అండి ఆషాఢ మాసం సందర్భంగా మీకు డిస్కౌంట్ ఇస్తున్నాం అనమాట. ఈ పన్నెండు వందల చీరని మీకు వెయ్యి రూపాయలకే ఇస్తున్నామండి. ఈ చీరని వెయ్యి రూపాయలకే ఇస్తున్నాము. ఈ ధర వచ్చి పన్నెండు వందలు అండి. మనం ఇంతకు ముందు కూడా ఇట్లాగే పన్నెండు వందలకి అమ్మామండి. కాకపోతే డిస్కౌంట్ అనేది పెట్టలేదు. ఇప్పుడు ఫస్ట్ టైం ఆషాఢ మాసం సందర్భంగా మా సబ్స్క్రైబర్స్కి, కస్టమర్స్కి ఇస్తున్నామండి. ఇది పన్నెండు వందల రూపాయల శారీని మీకు వెయ్యి రూపాయలకి ఇస్తున్నామండి. ప్లస్ ఏంటంటే రెండు శారీలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. ఇప్పుడు ఇది కానీ ఇంకొక ఐటెం చూపిస్తానండి, అది కానీ మీ ఇష్టం అండి. ఏదైనా సరే రెండు శారీలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం అనమాట. దీనిలో కొన్ని కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను చూడండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా డిఫరెంట్గా ఉంటుందండి ఇది. ఇది ఏంటంటే సీ గ్రీన్ మీద ఎన్ఎస్ గ్రీన్ వేయించామండి, కల్నేత శారీ అనమాట. సీ గ్రీన్ మీద ఎన్ఎస్ గ్రీను కల్నేత అండి, చాలా డిఫరెంట్గా ఉంటుందండి ఈ కలరు. మీరు డైరెక్ట్గా చూస్తే అసలు చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలా ఎక్సైట్ అవుతారు ఈ కలరు. చాలా బ్యూటిఫుల్ కలర్ అండి ఇది. సీ గ్రీన్ మీద ఎన్ఎస్ గ్రీన్ అండి. ఎన్ఎస్ గ్రీన్ నేయించామన్నమాట. అందువల్ల చాలా డిఫరెంట్గా వచ్చిందండి. ఇది ఒక కలర్ కాంబినేషను, మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కల్నేత శారీ అండి. చంద్రకాంతకి గ్రీన్ వేయించామండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ, చాలా బాగా మెరుస్తుందండి. ప్లెయిన్ శారీస్లో మంచి డిమాండ్ ఉన్న కలర్ అండి ఇది. చంద్రకాంతకి గ్రీన్ వేయించామన్నమాట. అందువల్ల చాలా షైనీగా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఈ శారీ. ఈ కలర్ కూడా నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి అండి కలరు, రత్నావళి కలరు, డార్క్ రత్నావళి అండి ఇది. చూడండి చాలా బాగుంటుందండి శారీ, మంచి కాంబినేషను. మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్ అండి. మనం మంగళగిరి పట్టులోనే త్రీ డి శారీస్ అని త్రీ కలర్ కాంబినేషన్స్ తోటి చూపిస్తున్నామండి. అది పదిహేను వందలు పెట్టామండి రేటు. ఆ శారీకి ఈ శారీకి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఈ శారీ వేరు, ఆ శారీ వేరండి. అది డబల్ వార్పు శారీ అనమాట. ఇదేమో మామూలు సింగిల్ వార్పు శారీ అండి. ఇది మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్ పన్నెండు వందల రూపాయల శారీని మీకు వెయ్యి రూపాయలకే ఇస్తున్నామండి. రెండు శారీస్ కన్నా తీసుకున్నట్టయితే మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. దీనిలో కలర్స్ చూపిస్తున్నాను. ఇది రత్నావళి కలర్ అండి. ఇది ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చంద్రకాంత్ అండి. చూడండి చాలా మంది ఇష్టపడతారు. ఇది dark colour, Chandrakant colour. Full sari అంతా కూడా ఇలాగే ఉంటుందండి. చాలా మంచి క్వాలిటీ గల మెటీరియల్ యూజ్ చేసామండి. మంచి శారీస్ అండి, మంచి కలర్ కాంబినేషన్స్ తోటి తయారు చేసామండి. ఇవి మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ప్యారెట్ గ్రీన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. ప్యారెట్ గ్రీన్ శారీ ఇది. మంగళగిరి పట్టు ప్లెయిన్ లో ప్యారెట్ గ్రీన్ శారీ అండి. శారీ మొత్తం కూడా మీకు విత్ బ్లౌజ్ అండి, అంటే రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. Six point three or six point four meters ఉంటుందండి శారీ కంపల్సరీ. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు ఎంబ్రాయిడరీ వర్క్ చేయించుకోవడానికి కానీ, తర్వాత హ్యాండ్ ప్రింటింగ్ చేయించుకోవటానికి కానీ చాలా అనుకూలంగా ఉంటాయండి. ఇవి అసలు తయారు చేసిన పర్పస్ అదేనండి. అంటే హ్యాండ్ ప్రింటింగ్ చేయించుకుంటారని మనం ఇవి తయారు చేసామన్నమాట. చాలామంది వాడుతున్నారండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. ఇది ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా సీ గ్రీన్ మీద ఎన్ఎస్ గ్రీన్ అండి, కాకపోతే డార్క్ అండి. ఇది ఇందాక సేమ్ కలర్ కాంబినేషన్ చూపించండి, అది కొంచెం లైట్గా ఉంటుంది. ఇది డార్క్ కలర్ అనమాట.
సీ గ్రీన్ మీద ఎన్ఎస్ కలర్ కాంబినేషన్ అండి. చాలా డిఫరెంట్ గ్రీన్ అనమాట. ఇది చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది చంద్రకాంత మీద క్రీమ్ వేసామండి. దీనికి చంద్రకాంత మీద క్రీమ్ వేసాం, కల్నేత శారీ. ఇందాక చూపించిందేమో మీకు చంద్రకాంత మీద గ్రే కాంబినేషన్ అండి. ఇది ఇది వచ్చేటప్పటికి చంద్రకాంత మీద క్రీమ్ కాంబినేషన్ అండి. రెండు కూడా డిఫరెంట్ షేడ్స్ అన్నమాట. డబుల్ షేడెడ్ శారీస్ అంటాం కదా, ఈ కల్నేత శారీస్ అన్నమాట. ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇదొక కాంబినేషన్ అనేది. ఇది కూడా రత్నావళి అండి, బట్ లైట్ రత్నావళి అనమాట. ఇందాక మీకు డార్క్ రత్నావళి చూపించానండి. ఇది వచ్చేటప్పటికి లైట్ రత్నావళి అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి కలర్ ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. మంగళగిరి పట్టు ప్లెయిన్లో లైట్ రత్నావళి కలర్ కాంబినేషన్ అండి. ఇది మంచి శారీస్ అండి, మంచి కలర్స్ వచ్చినాయి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది బేబీ పింక్ కాంబినేషన్ అండి. చాలా ఎక్సలెంట్ కలర్ అండి ఇది. ఈ కలరు చాలా మంది ఇష్టపడుతుంటారు. బేబీ పింక్ కాంబినేషన్లో మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్. ఈ ఆషాఢ మాసం సందర్భంగా మేము మీకు మంచి ఆఫర్ ఇస్తున్నామండి. పన్నెండు వందల రూపాయల శారీని మీకు వెయ్యి రూపాయలకి మాత్రమే ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది సీ గ్రీన్కి క్రీమ్ కలర్ వేసామండి, కల్నేత శారీ. చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో శారీ, చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది. కలనేత కలనేత శారీ అనమాట, డబుల్ షేడెడ్. సీ గ్రీన్కి క్రీమ్ కలర్ వేసాం అనమాట. అందువల్ల ఎంత బ్యూటిఫుల్గా ఉందండి, చాలా ఎక్సలెంట్గా ఉందండి కాంబినేషన్ కలరు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, ఇవి పన్నెండు వందల రూపాయల శారీని మీకు వెయ్యి రూపాయలకి ఇస్తున్నాము. ప్లస్ ఏంటంటే రెండు శారీలు తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి, గమనించండి అండి. ఇవి మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్లో కలర్స్ అండి. దాదాపు ఒక పది కలర్స్ పైన చూపించానండి. ఇంకా వేరే ఐటమ్ ఉందండి, అది కూడా చూపిస్తాను ఇదే వీడియోలో. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడా మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్ అండి. బట్ ఇవేంటంటే కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజు ఉంటాయండి వీటికి. ఇలా ఉంటుందండి శారీ. సేమ్ ఐటమ్ అండి, ఇందాక చూపించిన ఐటమే. బట్ ఏంటంటే దీనికి పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ కలర్లో ఉంటుంది. శారీ అంతా మ్యాంగో కలర్ వస్తుంది. ఇదండి బ్లౌజు రెడ్ కలర్లో ఉంది కదా, పళ్ళు కూడా రెడ్ కలర్లో ఉంటుంది. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ వస్తుందండి. అంటే ఇలాంటివి కూడా ఇష్టపడుతున్నారండి. మొత్తం బ్లౌజు పళ్ళు చీర ఒకే కలర్ కాకుండా ఇట్లా బ్లౌజును పళ్ళు డిఫరెన్షియేట్ చేసామండి కలర్ని. ఇది యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేటప్పటికి పన్నెండు వందల యాభై రూపాయలు అండి మనం అమ్మింది. ఇప్పుడు మీకు ఈ ఆషాఢ మాసం సందర్భంగా పది వందల యాభై రూపాయలకే ఇస్తున్నామండి ఈ శారీని. అంటే టూ హండ్రెడ్ లెస్ చేస్తున్నాం అనమాట ఆషాఢ సందర్భంగా. సో ఈ ఆఫర్ని మీ అందరూ ఉపయోగపెట్టుకోవాలని అనుకుంటున్నామండి. ఇది కూడా చాలా మంచి క్వాలిటీ అండి, మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి దీనిలో. చూపిస్తానండి ఉన్నాయన్నీ కూడా. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి అడగండి. అలాగే ఇవి కూడా మీరు రెండు శారీస్ తీసుకున్నట్లయితే మేము ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. ఒక శారీ తీసుకుంటే మాత్రం షిప్పింగ్ మీరే పే చేయాలండి. టూ శారీస్ తీసుకుంటే షిప్పింగ్ మేము పే చేస్తామండి. సో ఈ అవకాశాన్ని, ఈ ఆఫర్ని మీరు ఉపయోగపెట్టుకోండి. ఇది ఒక కలరు రెడ్ విత్ మ్యాంగో అండి. ఇది ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. ఇది చూడండి. ఇది యాక్చువల్గా ఏంటంటే త్రీ డి టైప్లో నేయించామండి మనం, త్రీ డి శారీస్ టైప్లో. ఇది మూడు కలర్ల కాంబినేషన్ అండి. ఇది ఇది మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా pink, grey colour, pink colour ఉందండి. బాడీ అంతా కూడా గ్రే అండ్ పింక్ అండి. చాలా మంచి కాంబినేషన్ చూడండి, చాలా డిఫరెంట్గా ఉందండి శారీ ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మ్యాంగో కలర్ వస్తుంది. బాడీ కలర్ వచ్చేటప్పటికి మీకు కలనేత అంటే three D three D model sari అనేది. సో ఇది ఒకటే ఉన్నట్టుంది. ఈ అవకాశం ఈ ఎవరు ఇష్టపడతారో స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా మంచి కాంబినేషన్ చూడండి. శారీ చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది pink with grey colour combination తోటి వీవ్ చేసామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి శారీ చూడండి. ఇది రెడ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో కలర్ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి. చూడండి లెమన్ ఎల్లో ఎంత బ్యూటిఫుల్ గా కనిపిస్తుందో. మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్ లో కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ మోడల్ అండి ఇది. యాక్చువల్ గా దీని ధర వచ్చి పన్నెండు వందల యాభై రూపాయలండి. మీకు పది వందల యాభై రూపాయలకే ఇస్తున్నామండి. ఈ అవకాశాన్ని మీరు ఉపయోగపెట్టుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది కూడా యాక్చువల్గా త్రీ డి టైప్ శారీ అండి ఇది. అంటే త్రీ కలర్స్ యూజ్ చేసామండి బాడీలో. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు చాక్లెట్ కలర్ వస్తుందండి. శారీ అంతా కూడా కనకాంబరము ప్లస్ ప్యారెట్ గ్రీను కాంబినేషన్ తోటి వీవ్ చేశారండి. కనకాంబరం ప్లస్ ప్యారెట్ గ్రీన్ తోటి వీవ్ చేశారు. చాలా ఎక్సలెంట్ గా కనిపిస్తుందండి. షేడింగ్ ఎఫెక్ట్ ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. చాక్లెట్ విత్ కల్నేత శారీ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది కూడా చాలా డిఫరెంట్గా నేయించామండి. ఇది యాక్చువల్గా పళ్ళు బ్లౌజు డబుల్ షేడెడ్ అండి. పళ్ళు బ్లౌజు డబుల్ షేడెడ్ నేయించాం. శారీలో కూడా ఏంటంటే సీ గ్రీన్కి క్రీమ్ నేయించామండి. శారీలో కూడా సీ గ్రీన్కి క్రీమ్ కలర్ అండి. అందువల్ల చాలా బాగా మెరుస్తుందండి శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది పళ్ళు బ్లౌజ్ కూడా డబుల్ షేడ్, శారీ కూడా డబుల్ షేడెడ్ శారీ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇదో కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా డార్క్ సీ గ్రీన్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో sari, dark sea green sari అండి. మంచి colour combination, red with dark sea green అండి. ఈ కలర్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది త్రీ డి కాంబినేషన్ అండి. ఇది మ్యాంగో కలర్ పార్ట్న. ఈ శారీ అంతా కూడా పింక్ విత్ గ్రీన్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మా జూమ్ చెయ్యి త్రీ డి ఎఫెక్ట్ చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుందండి ఈ శారీకి. చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి three D effect. Green with pink colour తోటి నేసిన శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చి మ్యాంగో వస్తుందండి. ఇది కూడా కేవలం పన్నెండు వందల యాభైకే ఇస్తున్నామండి. ప్లస్ టూ హండ్రెడ్ డిస్కౌంట్ వస్తుందండి. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా త్రీ డి కాంబినేషన్ అండి. ఇది కూడా కనకాంబరం విత్ గ్రీన్ అండి. చాక్లెట్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చూడండి శారీ ఎంత బాగుందో, చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. ఇది మంచి కలర్ కాంబినేషన్ అండి. కనకాంబరము, ఆరెంజ్, గ్రీను మూడు షేడ్లు కనిపిస్తాయండి ఈ శారీలో. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ కలర్ పాట్నా అండి. ఇది కూడా త్రీ డి కాంబినేషన్ అండి. ఇది కూడా త్రీ డి కాంబినేషన్. ఇది మస్టర్డ్ గ్రీన్ రెండు కలర్లు వాడామండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్ చూడండి. మస్టర్డ్ విత్ గ్రీన్ అండి. రెండు రకాలు కనిపిస్తాయండి మీకు. శారీ కట్టుకుంటే డబుల్ షేడ్ కనిపిస్తుంది అనమాట. చాలా ఎక్సలెంట్ గా ఉందండి. Mango with sorry red with కల్నేత శారీ అండి. ఇది మస్టర్డ్ గ్రీన్ కాంబినేషన్స్ తోటి వీవ్ చేసామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా పింక్ కలర్ శారీ అండి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ వస్తాయండి శారీస్ మీకు. మంగళగిరి పట్టు ఇవి కాంట్రాస్ట్ శారీస్ అండి. అంటే పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ వస్తుంది, శారీ అంతా కూడా ఒక కలర్లో ఉంటుందండి. ఇది వైలెట్ కలరు బ్లౌజ్కి పింక్ కలర్ శారీ అండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. చాలా మంచి ఐటమ్ అండి ఇది. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాం మేము. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది పళ్ళు కూడా మీకు అంటే పళ్ళు బ్లౌజ్ కూడా కలనేత వస్తుందండి వీటికి. శారీ వచ్చేటప్పటికి మీకు ప్యారెట్ గ్రీన్ మీద కనకాంబరం కలనేత అండి. ప్యారెట్ గ్రీన్ మీద కనకాంబరం కల్నేత అండి. చాలా ఎక్సలెంట్గా ఉందండి కాంబినేషను, చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు లాకీ కలర్లో అంటే కెంపు కలర్లో కనిపిస్తుందండి. బట్ ఇది కల్నేత అండి. ఇది కూడా శారీ కూడా కల్నేత వస్తుందండి. ప్యారెట్ గ్రీన్కి కనకాంబరం శారీ అండి. ఇది కల్నేత శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి ఇది. ఇది వంగ పువ్వు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. వంగ పువ్వు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి. మీకు చూడండి ఎంత బాగుందో. రెడ్కి గ్రీన్ అండి ఇది. రెడ్కి గ్రీన్ కల్నేత శారీ అండి. చూడండి ఎంత బాగుందో. రెడ్కి గ్రీన్ కల్నేత శారీ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి వంగ పువ్వు కలర్లో వస్తుందండి. చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది మళ్ళీ త్రీ డి కాంబినేషన్ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రెడ్ కలర్ వస్తుందండి. శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీను, లెమన్ ఎల్లో రెండు కలర్స్ బాగా కనిపిస్తున్నాయండి. చూడండి, మూడు కలర్ల కాంబినేషన్ తోటి నేసినటువంటి చీర అండి ఇది. త్రీ డి మోడల్ అనమాట. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. రెడ్ విత్ కల్నేత శారీ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది మ్యాంగో కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా త్రీ డి టైప్ కాంబినేషన్ అండి. అంటే మూడు కలర్ల కాంబినేషన్స్ వస్తుందండి ఇది. ఇది వచ్చేటప్పటికి గ్రే విత్ గ్రీన్ మెయిన్గా కనిపిస్తుందండి. గ్రే విత్ గ్రీన్ కల్నేత అనమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మ్యాంగో ఉంటుందండి. చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి శారీస్ ఇవి. మా చూడు జూమ్ జూమ్ చెయ్యి కొంచెం కలర్ కాంబినేషన్ బాగా కనిపిస్తుంది. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్స్ అండి. ప్లస్ అన్నిటికంటే ఇంపార్టెంట్ చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నామండి. కేవలం పది వందల యాభై రూపాయలకే చీర ఇచ్చేస్తున్నామండి మీకు. ఈ కేవలం ఆషాఢ మాసం వరకు మాత్రమే ఇవ్వగలుగుతామండి. మామూలుగా అయితే ఈ శారీ మేము పదిహేను వందల రూపాయలు అమ్ముతామండి ఈ త్రీ డీ శారీస్ని. మీకు ఆఫర్లో ఆషాఢ మాసం సందర్భంగా మాత్రమే ఈ ఆఫర్ ఇస్తామండి. తర్వాత ఎనీ టూ శారీస్, ఏ టూ శారీస్ తీసుకున్నా కానీ షిప్పింగ్ ఫ్రీ ఇస్తామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి. ఇది ఎట్లా అంటే ప్యారెట్ గ్రీన్ కలర్ మీద లైట్ పెసర వీవ్ చేసామండి. ప్యారెట్ గ్రీన్ మీద లైట్ పెసర వీవ్ చేసాము. అందువల్ల చాలా డిఫరెంట్ రేడియం గ్రీన్ టైప్లో కనిపిస్తుందండి శారీ. చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇవి మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్ అండి. బట్ ఇది కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ తోటి వస్తాయండి. ఇవన్నీ ఈ కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్లో ఉన్న ఐటమ్స్, ఉన్న కలర్స్ ఇవి. యాక్చువల్ ధర వచ్చేటప్పటికి పన్నెండు వందల యాభై కొన్ని ఉన్నాయి, పదిహేను వందల రూపాయలు కొన్ని ఉన్నాయి. కానీ మీకు టోటల్గా ఈ కాంట్రాస్ట్ ప్లెయిన్ శారీని పది వందల యాభై రూపాయలకే ఇస్తున్నామండి. ఏ రెండు శారీస్ తీసుకున్నా కానీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. సో ఈ ఆఫర్ని, ఈ అవకాశాన్ని ఉపయోగపెట్టుకోండి. ఇదే వీడియోలో ఇంకొక ఐటమ్ ఉందండి. మనం చాలా కాలం నేయించాము, చాలా మంది ఇష్టపడి తీసుకున్న ఐటమ్ అండి. అవి కూడా కొన్ని శారీస్ ఉన్నాయి, వాటిని కూడా ఆఫర్లో పెట్టామన్నమాట. చూపిస్తానండి అది. ఈ వీడియోలోనే ఇంకొక ఐటమ్ అండి ఇది. ఇది మనం చాలా బాగా సక్సెస్ఫుల్ ఐటమ్ అండి ఇది. కాకపోతే నాలుగు శారీస్ మాత్రమే ఉన్నాయి. ఇవి రెండు వేల రూపాయల శారీ అండి ఇది. త్రిపుల్ ఇక్కత్ అని మనం చాలా బాగా అమ్మేమండి ఇది గతంలో. చూడండి అండి, ఎక్సలెంట్గా ఉంటుంది శారీ. ఇది సీ గ్రీన్ పాట్నాకి మ్యాంగో కలర్ శారీ అనమాట. ఈ త్రిపుల్ ఇక్కత్ ఏంటంటే కింద బాటంలో మూడు ఇక్కత్ బార్డర్లు ఉంటాయండి. డిఫరెంట్ సైజెస్లో డిఫరెంట్ సైజెస్లో మూడు ఇక్కత్ బార్డర్స్ ఉంటాయి అన్నమాట. ఇది చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది రెండు వేల రూపాయల శారీ అండి. ఈ శారీ పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు సీ గ్రీన్ కలర్లో ఉంటుంది. శారీ అంతా కూడా మ్యాంగో అండి. ఇది రెండు వేల రూపాయల శారీని మీకు పదిహేను వందలకి ఇచ్చేస్తున్నామండి ఆషాఢ మాసం సందర్భంగా. మంచి గోల్డెన్ ఆఫర్ అండి ఇది. ఈ శారీకి మీకు ఫైవ్ హండ్రెడ్ లెస్ ఇస్తున్నామండి. రెండు వేల రూపాయల శారీని పదిహేను వందలకి ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగనండి. కేవలం నాలుగు శారీలు మాత్రమే ఉన్నాయండి ఇవి. కావాల్సిన వాళ్ళు అడగనండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది రత్నావళి పాట్నా అండి. అంటే పళ్ళు బ్లౌజ్ వచ్చినప్పటికి మీకు రత్నావళి కలర్ వస్తుంది. శారీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. కల్నేత అనేది ఇది మ్యాంగో విత్ పింక్ కల్నేత అండి. చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది అండి ఇది కల్నేత. పింక్ అంటే బేబీ పింక్కి మ్యాంగో అనమాట. మ్యాంగో ఓ పక్క నుంచి షేడ్ కనిపిస్తుంది, బేబీ పింక్ ఓ పక్క నుంచి షేడ్ కనిపిస్తుందండి. చాలా ఎక్సలెంట్గా ఉందండి. త్రిపుల్ ఇక్కత్ శారీ ఇది. కింద మూడు ఇక్కత్ బార్డర్స్ ఉంటాయన్నమాట. శారీ కల్నేత శారీ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రత్నావళి కలర్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా ఎల్లో విత్ కనకాంబరం అండి. ఇది కనకాంబరము ప్లస్ ఎల్లో అంటే లెమన్ ఎల్లో కల్నేత శారీ అండి. ఇది సీ గ్రీన్ పళ్ళు బ్లౌజుకి కల్నేత శారీ అనమాట. కనకాంబరం with lemon yellow double shaded sari అండి. చూడండి శారీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆ, రత్నావళికి మ్యాంగో కలర్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రత్నావళి కలర్ ఉంటుంది. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ కాంబినేషన్ అండి. త్రిబుల్ ఇక్కత్తులో రత్నావళి విత్ మ్యాంగో కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా ఉంటాయండి ఈ శారీస్. కేవలం ఈ నాలుగు పీసులు మాత్రమే ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు త్వరపడండి అండి. వీడియో చూడగానే అడగండి అండి. ఇది రెండు వేల రూపాయల శారీని మీకు కేవలం పదిహేను వందలకే ఇస్తున్నామండి. మంగళగిరి పట్టు త్రిబుల్ ఇక్కత్ శారీస్ అండి ఇవి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇవన్నీ ఈరోజు వీడియోలో ఐటమ్స్ మనం మూడు రకాలు చూపించామండి. మంగళగిరి పట్టులోనే plain saris, plain saris with contrast pallu and blouse and triple ikat saris అన్ని ఈ మూడు రకాలు చూపించామండి. ఈ మూడిట్లో మీరు ఏ రెండు తీసుకున్నా కానీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. ప్లస్ రేట్లు కూడా డిస్కౌంట్ రేట్లు ఇచ్చామండి. వెయ్యి రూపాయలు ప్లెయిన్ శారీ, పది వందల యాభై రూపాయలు వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజు. ఇది త్రిబుల్ ఇక్కత్ వచ్చేటప్పటికి రెండు వేల రూపాయలది పదిహేను వందలకి ఇస్తున్నామండి. సో ఎవరికి ఏ చీర కావాలో మీరు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఆ, తర్వాత వీడియోని చూడగానే మాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మా వీడియోని చూడమాదిరి ఎప్పుడు మాదిరిగానే మేము చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాము. దయచేసి వీడియోని లైక్ కొట్టండి. నేను చాలాసార్లు చెప్తున్నానండి. రెండు వేల మంది మూడు వేల మంది వీడియోని చూసినా కానీ ఒక యాభై లైక్లు రావడం కష్టంగా ఉందండి. మీరు ఎంతమంది ఎక్కువ లైక్లు చేస్తే మాకు అంత వ్యూవర్షిప్ పెరుగుతుందండి. సో గమనించి మీరు మా వీడియోని చూడగానే ఒక లైక్, ఒక షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. నమస్తే.